బైబిల్ ఏం చెబుతుందంటే, రెండవ తిమోతికి రాసిన పత్రిక, అపోస్తులుడైన పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి శుభమని చెప్పి రాస్తున్న మాట. 3వ అధ్యాయం మొదటి వాక్యం. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. తిమోతి, అంత్య దినములలో అపాయకరమైన కాలాలు వస్తాయి నాయనా. ఏ కాలాలు వస్తాయంట? ఏ కాలాలు వస్తాయంట? కాలాలే అపాయకరమైనవంట. అపాయకరమైన కాలాలు అంత్య దినాల్లో రాబోతున్నాయి. నువ్వు జాగ్రత్తగా ఉండాలి బాబు. ఏముండాలంట? జాగ్రత్త నాయనా. తనను ప్రేమించే తండ్రి ప్రేమించే బిడ్డలకు ఈ జాగ్రత్తలు చెబుతూ ఉంటాడు. అసలు జాగ్రత్త ఎందుకు చెప్పాలి? ఒక తండ్రి బిడ్డల పట్ల శ్రద్ధ ఎందుకు తీసుకోవాలి? ఏమో నా పిల్లలు ఏమైపోతారో, నా పిల్లలు ఎటు తప్పిపోతారో, చివరికి ఎక్కడికి వెళ్తారో, వారి దినాలు ఎట్ట ముగుస్తాయో భయమేసి ఉండలేక, నిజమైన తండ్రి ఉండలేక, తట్టుకోలేక, ఏదైనా చెడు జరుగుతుంటే జాగ్రత్త, ఈ పని చేయొద్దని హెచ్చరిస్తూ ఉంటాడు. తిట్లు తిట్టే వాళ్ళు ఉంటారు, కొట్టేవాళ్ళు కూడా ఉంటారు ఆ టైంలో తండ్రిని. బిడలారా, పరిశుద్ధాత్ముడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. మనము ప్రభు అయిన యేసుక్రీస్తు భార్యగా ఉండాలి అంటే ఈ అంత్య దినాలలో కాలాలు బాగాల, కనుక నువ్వు జాగ్రత్తగా ఉండు. అంత్య దినాల్లో రెండు జరుగుతాయి. ఒకటి, దేవుడు అన్నాడు అంత్య దినాల్లో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని. అపోస్తుల కార్యములో 1వ అధ్యాయం 17వ వాక్యం, సారీ 2వ అధ్యాయం 17వ వాక్యం. అంత్య దినాల్లో మనుషులందరి మీద నా ఆత్మ కుమ్మరిస్తానని ఒక మాట అన్నాడు. తిమోతికి పౌలు గారు రాస్తూ అంత్య దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయని రాస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మనం ఏ దినాల్లో ఉన్నాం? యేసు ప్రభు సిలువలో చనిపోయిన దగ్గర నుండి రెండవ రాకడ వరకు అంత్య దినాలు. సిలువలో బతికున్నప్పుడు కూడా అంత్య దినాలు కాదు. సిలువలో బతికున్నప్పుడు ధర్మశాస్త్ర యుగంలో ఉన్నాడు. చచ్చిపోయిన తర్వాత అంత్య దినాలు స్టార్ట్ అయినాయి, కృపాయుగం స్టార్ట్ అయింది. కాబట్టి ఈ అంత్య దినాలలో నువ్వు ఎలాగ ఉండాలి?
ఎంత జాగ్రత్తగా ఉండాలి? హలో, ఎంత మెలకువగా ఉండాలి? ఎలా ప్రార్థన చేసుకోవాలి? అంటున్నారా? అయోమయంగా ఉండాలా? అయోమయంగా ఉంటే మోసపోతావు. బైబిల్ ఏం చెబుతుంది? కాలాలే కాలాలే అపాయం అంట. ఏ గంట అపాయమో తెలియటల్లా. 12 గంటలైంది, ఇప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావటల్లా. ఏ దేశం చూసినా, ఏ రాష్ట్రం చూసినా, ఎక్కడ చూసినా వరదలు వరదలు వరదలు, వర్షాలు వరదలు వర్షాలు విపరీతంగా ఉన్నాయి. నేను అంటున్నా, నీ విశ్వాసము ఈ దినాల్లో ఎలాగ నిలబెట్టుకుంటావు? హలో, కొంచెం చెప్పిన మాట వినండి, చెప్పిన మాట వినండి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో మీకు నేను పరిచయం చేస్తాను. కొలసి పత్రిక 4వ అధ్యాయము 14వ వాక్యం చూడండి. లూకా అను ప్రియమైన వైద్యుడు ఉన్నాడు, దేమాయు మీకు వందనాలు చెప్పుచున్నారు. ఇక్కడ దేమా అనే ఒక పేరు వచ్చింది. పౌలు గారు సంఘాలకు రాస్తున్నప్పుడు కొంచెంమంది భక్తులు తనతో పాటు ఉండి సేవలో పాల్గొన్న మనుషుల గురించి మాట్లాడుతున్నాడు. లూకా అనే ప్రియమైన వైద్యుడు దేమాయు మీకు వందనాలు చెబుతున్నాడు. ఫిలేమోను పత్రికలో 23వ వాక్యం, క్రీస్తు యేసునందు నా తోటి ఖైదీ అయిన ఎపఫ్రా, నా జత పనివారైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా వందనాలు చెప్తున్నాడు. ఇక్కడ దేమా అనేవాడు కూడా మళ్ళా కనబడుతున్నాడు. నా జత పనివాడు అంటున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఏ పనివాడు అంటే ఆ దేవుడికి, పౌలు గారికి ఏ పనివాడు? జత పనివాడు. ఓకే, మీకు అర్థమవుతుందా? ఇక్కడ దేమా అనే ఒక వ్యక్తి పౌలు గారు జత పనివాడు, సేవ చేసినవాడు, దేవుని పనిలో పాల్గొన్నవాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. మీకు జాగ్రత్త వినండి. దేవుడు అపోస్తులైన పౌలు గారితో కలిసి సేవ చేసే కృప దేమాకి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? దేమాకి ఇచ్చాడు. మంచి పరిచర్య. దేవుడు ఎవరితో పరిచర్య? పౌలు గారితో పరిచర్య చేసే భాగ్యం ఇచ్చాడు. పౌలు గారితో పరిచర్య అంటే ఎంత గొప్ప సేవో మీరు ఆలోచించండి. పౌలు గారితో జత పనివాడంటే ఎంత గొప్ప సేవకుడో ఆలోచించండి.
ఈ దేమ పౌలు గారు జత పనివాడై ఉన్న దేమ దేవుడు సేవ చేస్తూ పౌలు గారితో తిరుగుతూ సంఘాలు కట్టుతూ ఆత్మీయంగా ఎదుగుతున్న ఈ దేమ అనేవాడు ఏమైందో చూడండి. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 9వ వాక్యం 10వ వాక్యం. దేమ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను. పౌలు గారు, అదే పౌలు గారు అంటున్నాడు, వింటున్నారా? ఈ దేమ అనేవాడు దేన్ని స్నేహించాడంట? దేనిని స్నేహం చేశాడంట? లోకాన్నితో స్నేహం చేసి. పౌలు గారు జత పనివాడు, ఇంత గొప్ప సేవకి పనివాడిగా ఉన్న ఈ దేమ అనేవాడు ఎందుకు పౌలు గారిని విడిచి, సేవను విడిచి లోకాన్ని స్నేహించాడు? లోకంలో ఉన్న ఆనందం ఏంటి? పౌలు గారి సేవలో లేని ఆనందం ఏంటి? హలో, లోకంలో ఉన్న సంతృప్తి ఏంటి? దేవుని సేవలో అపోస్తులైన పౌలు గారి పక్కన కూర్చుని సేవ చేసే ధన్యత ఏంటి? అసలు మనిషికి ఏది యోగ్యమైంది? ఇలాంటి ఆధిక్యత కలిగిన స్థానాన్ని ఎవరైనా పాడు చేసుకుంటాడా? నా జత పనివాడు అన్న పౌలు గారు ఎంత బాధతో కృంగిపోయి ఇప్పుడు ఏమంటున్నాడు? దేమ నన్ను విడిచి ఇహలోకాన్ని స్నేహించి తెస్సలోనికి వెళ్ళిపోయాడు అంటున్నాడు. ఒక దేవుని సేవకుడు, ఒక అద్భుతమైన సేవకుని పక్కన నిత్యము సేవ చేసే దైవ సేవకుడు లోకాన్ని ఎందుకు స్నేహించాడు? లోకంలో ఏ అట్రాక్షన్ లాగింది వీణ్ణి? లోకంలో ఏ కోరిక లాగింది వీణ్ణి? లోకంలో ఏ సుఖం లాగింది వీణ్ణి? నేను చెప్తున్నా, అంత్య దినాలలో కాలాలే అపాయకరమైనవి. నిన్ను ఇరగదీయటం పెద్ద గొప్ప ఏం కాదు, నిన్ను లాక్కెళ్ళిపోవటం పెద్ద విచిత్రం కాదు. నువ్వు అంత భక్తి పుర్రాలు భక్తులు, అసలు ఇంత పెద్ద సేవకుడి పక్షాన సేవలో పాల్గొని తిరుగుతున్న వ్యక్తినే లోకం అట్రాక్షించి లాగేసి పడేసిందంటే నువ్వే పాడుదానివి? దినాలు పోగాల, కాలాలు పోగాల, ఏది చూపించి నిన్ను పడేసిద్దో నీకు తెలియటల్లా. పౌలు గారితో సేవ చేయటం నచ్చలేదా? ఆయన మంచోడు కదా.
అపోస్తుల కంటే గొప్ప ఆధిక్యత స్థానాన్ని పౌలు గారు దేవుడికి ఇచ్చాడే, దేవుడిచ్చాడే. దేవుని సేవ ప్రపంచాన్ని 3 సార్లు చుట్టూ వేసాడే. దేవుని సేవ కోసం ప్రాణాలు ఇచ్చాడే. దేవుని సేవ కోసం సమస్తాన్ని సమర్పించాడే. దేవుని సేవ కోసం అన్ని వదులుకున్నాడే, అన్ని మానేశాడే, ఆస్తులు అన్ని కుటుంబాన్ని కూడా మానేసి చివరికి చిరు చేతనంతో చచ్చిపోవడానికి సిద్ధపడ్డా. అలాంటి గొప్ప వీరుడైన దైవ సేవకుడు పక్కన సేవ చేస్తున్నప్పుడు ఏ లక్షణం రావాలి? ఏ లక్షణం రావాలి? అలాంటి అటువంటి సేవకుడితో తిరుగుతుంటే మీ సేవకుడు దరిద్రుడా? నీకు ఏ లక్షణం వస్తున్నాయి? మీ సేవకుడు పనికిమాలోడా మీ దృష్టిలో? ఎన్నిసార్లు చెప్పాలి? ఏ అట్రాక్షన్ గురైపోతున్నారు మీరు? ఏ నీచమైన పాపానికి దిగజారిపోతున్నారు మీరు? అంచెదనాలవి కాలాలే ప్రమాదకరంగా ఉన్నప్పుడు నీ విశ్వాసం ఎలా ఉండాలి? నీ ధైర్యం ఎలా ఉండాలి? దేన్ని బట్టి నువ్వు నడవాలి? దేన్ని బట్టి నీ యొక్క జీవితం కొనసాగించుకోవాలి? ఏ టైంలో ఏం జరిగిందో తెలియదు, ఏ టైంలో ఏదొచ్చి మీద పడిందో తెలియదు. పెళ్ళున దిగిపోద్ది, అప్పుడు నువ్వేమవుతావు? నేను అంటున్నా, ఈ దేమా అనేవాడికి ఏమైంది? నా జత పనివాడు, నా జత పనివాడు అని సంఘాలకి రాస్తూ రాస్తూ తిమోతితో వచ్చేసరికి అంటాడు, తిమోతి, దేమా నన్ను విడిచి లోకాన్ని స్నేహించి వెళ్ళిపోయాడు రా. ఓ ఎంత బాధ! నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? ఈ అంత్య దినాల్లో ప్రభువునే ప్రేమిస్తున్నావా? నిజంగా చెప్పు. ప్రభు మాట వింటున్నావా? నిజంగా చెప్పు. వాక్యం బట్టి నడుస్తున్నావా? నిజంగా చెప్పు. ఆత్మానుసారంగా జీవిస్తున్నావా? శరీరానుసారంగా జీవిస్తున్నావా? నిజంగా చెప్పు. అపాయకరమైన కాలాలని బైబిల్ చెప్తుంటే ఈ అపాయకరమైన కాలాల్లో నీ విశ్వాసం ఎలా ఉండాలి? నీ నమ్మకం ఎలా ఉండాలి? నీ ప్రవర్తన ఎలా ఉండాలి? నీ బుద్ధి ఎలా ఉండాలి? నీ బాట ఎలా ఉండాలి? నీ నాటకం ఎలా ఉండాలి? బైబిల్ ఏం చెబుతుంది? యాకోబు పత్రిక 4:4లో ఎవడైనా లోకంతో స్నేహం చేస్తే వాడు దేవునికి శత్రువు అని మీకు తెలియదు అంటున్నాడు వాడు బైబిల్లో.
మీ స్నేహం ఎవరితో?
ఈ దేమా అన్నవాడు ఎవరితో స్నేహం చేస్తున్నాడు? ఎవరు స్నేహాన్ని వదిలేశాడు? ఎవడి స్నేహాన్ని వదిలేసి ఎవడి స్నేహానికి వెళ్ళాడు?
దేవుని సేవకుడితో స్నేహం వదిలేసి లోకముతో స్నేహం చేసి దేవుడికి శత్రువు అయిపోయాడు. లోకంలో ఏముంది? శరీరాశ, శరీర కోరికలు తీర్చుకోవడానికి లోకానికి ఉంది. లోకం అనేది, నీ శరీరం అనేది, ఏయ్ అట్రాక్షన్ అయిన మంచి బట్టలు కట్టుకో, నిన్ను 10 మంది చూడాలా, వాళ్ళ దృష్టిలో నువ్వు అట్రాక్షన్గా ఉండాలా. చెప్పేది నీ శరీరమే. ఎస్, శరీరమా ఇంటా నీ మాట అంటావు అప్పుడు నువ్వే. లోకంలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, కళ్ళు ఆశ, కంటికి అందంగా కనిపించే ఆశ, జీవపడ్డంబం అంటే గొప్పగా బ్రతకాల, అందరిగా నేనే గొప్పగా బ్రతకాలా, నన్ను చూసి అందరూ నేర్చుకోవాలా, అందరిలో నేను బ్రహ్మాండంగా ఉండాలా. ఈ అవసరమా? అంచె దినాలలో, అపాయకర కాలాల్లో నువ్వు ఎలా నడుస్తున్నావు? అసలు ఎంత ఎంత విలువను ఎంత దిగజారిపోయాడు? ఎందుకని? జాగ్రత్త, నువ్వు దిగజారిపోతావా? నువ్వు పడిపోతావా? నువ్వు జారిపోతావా బిడా? నేను చెప్తున్నా, ఎవరి మాటలు వినకండి, ఎవరినో చూడకండి, ఎవరినో చూసి ఎవరి మాటలు విని వాళ్ళలాగా తయారయ్యి దేవునితో స్నేహం, దేవునితో ప్రేమ అనుబంధాలు తెంచుకోకండి. క్షణికమైన లోకం ఇది, దేవుని ఎరగిన లోకం ఇది, పాపంతో నిండిన లోకం ఇది, చెడు వ్యసనాలతో దిగజారిపోయిన లోకం ఇది. ఇట్టి లోకాన్ని నువ్వు స్నేహించావంటే నువ్వు ఏ కాలంలో పడిపోయా? ప్రమాద కాలంలో పడిపోలేదా? అపాయ కాలంలో ఇరుక్కోలేదా? నువ్వు నరకానికి వెళ్ళడా? అయ్యో తేమా అనేవాడు నరకానికి వెళ్ళడా? మరొక విషయం చెప్తాను, నేర్చుకోండి. రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం 26వ వాక్యంలో ఒక అద్భుతమైన సేవకుడు తన శిష్యుడి గురించి ఒక మాట మాట్లాడతాడు. ఏయ్ గెహాజీ, ఇక్కడ ఎలీషా ఎలాంటి సేవకుడు? ఎలీషా ఏలియా శిష్యుడు ఎలీషా ఉన్నతమైన సేవకుడు. ఏలియా కంటే అగ్ని ప్రవక్త ఎలీషా గొప్ప సేవ చేశాడు, నమ్మకస్తుడే. ఆయన కింద శిష్యుడు గెహాజీ ఇంకెంత మంచి సేవ చేయాలి. ఈ గెహాజీతో మాట్లాడుతున్నాడు, ఈ సమయంలో నువ్వేం సంపాదించుకోవాలరా? ఈ అంత్య దినాల్లో, అపాయకరమైన కాలాల్లో నువ్వేమి సంపాదించుకోవాలి? గెహాజీ, నేనేం నేర్పాను నీకు? నాతో ఉండి నువ్వేం నేర్చుకున్నావు? ఈ కాలము మంచిది కాదని నీకు తెలుసు కదా. ఇలాంటి కాలములో నువ్వు ఎలా బతకాలరా గెహాజీ?
ద్రవ్యాన్ని సంపాదించుకోవటానికి, వస్త్రాలు సంపాదించుకోవటానికి, ఒలీవ తోటలు సంపాదించుకోవటానికి, ద్రాక్ష తోటలు సంపాదించుకోవటానికి ఈ సమయమా? ఈ అపాయకరమైన కాలములో నువ్వేం సంపాదించుకోవాలి? ఏం సంపాదించుకోవాలి? 1 పేతురు పత్రిక 1వ అధ్యాయం 5వ వాక్యం, కడవరి కాలమందు బయలుపరచుబడుటకు సిద్ధముగా నున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడుబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఏం సంపాదించుకోవాలి కడవరి దినాల్లో? విశ్వాసము, దేవుని శక్తి. ఆమేన్. తేటగా బైబిల్ చెప్తుంది, కడవరి దినాల్లో, చివరి దినాల్లో, అపాయకరమైన దినాల్లో విశ్వాసాన్ని సంపాదించుకో, దేవుని శక్తిని సంపాదించుకో. అప్పుడు నీ కొరకు ఆ స్వాస్థ్యాన్ని భద్రపరచబడుతుంది. పరలోక స్వాస్థ్యం నీ కొరకు భద్రపరచబడుతుంది. ఏం సంపాదించుకోవాలి? అంత్య దినాల్లో, అపాయకరమైన కాలంలో ఏం సంపాదించుకోవాలి మనిషి? ద్రాక్ష తోటలా, ఒలివ తోటలా? గెహాజీ ఏం సంపాదించుకున్నాడు? ఏం సంపాదించడానికి పరిగెత్తాడు? ఏమి సంపాదించుకుందని ఆరాటపడ్డాడు? ఏమి సంపాదించుకుందని సేవకుని వదిలేసి సేవకుడి దగ్గర మెలుకులు తిప్పుతున్నాడు. నాలుక మెలుకులు తిప్పుతున్నాడు సేవకుడి దగ్గర. మరి ఆ తప్పేదో ఒప్పుకున్నాడా? దానికి ఎన్ని సమాధానం చెప్తాడు? యూదాపత్రిక 18వ వాక్యం చూడండి ఒకసారి. బైబిల్ బాగా చదవాలి. అయితే ప్రియులారా, అంత్య దినముల యందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుసు పరిహాసకులు ఉందురని మన ప్రభు అయిన యేసు క్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి వారు ఉంటారంట అంత్యకాలాలలో? అంత్యకాలములో ఎలాంటి వాళ్ళు ఉంటారంట? భక్తిహీనమైన దురాశల చొప్పున నడుసు పరిహాసకులు ఉందురని సంఘాలలో, సేవకులలో, సంఘాలలో, అంత్య దినాల్లో, అపాయకర దినాల్లో ఎలాంటి వాళ్ళు ఉంటున్నారంట? ఎలాంటి వాళ్ళు? దురాశల చొప్పున నడుచుకునే పరిహాసకులు. ఎలాంటి ఇల్లు? ఎవరిల్లు? ఎవరిల్లు? పరిహాసకులుందురని, భక్తిహీనమైన దురాశల చొప్పున నడుసు పరిహాసకులు ఉంటారని నేర్చుకోండి, తెలుసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. నీ పక్కనున్న వ్యక్తి భక్తి గలవాడేనా, భక్తిహీనుడా? వారు దురాశల చొప్పున నడుచుకునేవాడేనా, దురాశలకు తోడుగా దూరంగా ఉండేవాడేనా? నడుచుకో, లేదంటే మోసపోతావు. ఈ రోజుల్లో మంచోళ్ళ మాట ఎవడంటాడు లేండి, అందరూ పాపిష్టోడి మాట వింటాడు. కానీ హలో, ఆడు భక్తిహీనుడే, ఆడు దురాశ చొప్పున నడుచుకుంటూ పరిహాసకులు ఉంటున్నారు. అంటే హేళన చేసేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు. పాస్టర్ గారు ఓ మాట చెప్తే, రే ఆయన చెప్పిన మాట కాదురా, ఇలా వెళ్ళిపోదాం అనేవాళ్ళు. నిన్ను ఎలా తిప్పేస్తాయో తెలియదు కాలం, నిన్ను ఎలా నాశనం చేసిందో తెలియదు కాలం. కనుక నువ్వు జాగ్రత్త.
యేసుప్రభు శిష్యుడైన యూదానే తిప్పేయలేదా? పౌలు గారి యొక్క జత పనివాడైన దేమాని తిప్పేయలేదా? ఎలీషా యొక్క శిష్యుడైన గెహాజీనే తిప్పేయలేదా? సంఘాలలో భక్తిహీనులు, దురాశల చొప్పున నడుచుకునేవారు, హేళన చేసి పరిహాసకులు, నిజమైన విశ్వాసుల్ని తప్పుడు మార్గంలో నడిపించే వారిని, పాస్టర్ గారి మాట కంటే వాళ్ళ మాటకి కట్టుబడి తిరిగే వారిని ప్రేమించే వాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి నిజంగా? కనుక జాగ్రత్త. బైబిల్ ఏమంటుంది? అంత్య దినాలలో అపాయకరమైన కాలాలు వస్తున్నాయి బాబు. ఈ అపాయకరమైన కాలాల్లో నీ విశ్వాసం, నీ ప్రేమ, నీ భక్తి, నీ నమ్మకం, నీకిచ్చిన అభిషేకం, నీకిచ్చిన విలువ దేవుడు నిన్ను పెట్టినట్టుగా జాగ్రత్తగా నిన్ను నువ్వు కాపాడుకో. నిద్రపోతావా? పోతావు. ఆ పనికి మాలిన మాటలు విన్నావా? పోతావు. దేవుని మాట విను. దైవ సేవకుడు నీతి గల్లవాడైతే ఆడైనా కానీ, వాడైనా నీతి గలవాడైతే వాడి మాట విను.